ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వీడి వచ్చి భూలోక వైకుంఠమైన వెంకటాద్రిపై కొలువు తీరుతాడు. కన్యామాసం అంటే చాంద్రమానం ప్రకారం ఆశ్వీజ మాసం. శ్రవణ నక్షత్రం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిగా అర్చారూపంలో ఇక్కడ స్వయంభుగా వెలిశాడు. శ్రీ వెంకటేశ్వరుడు ఉత్సవ ప్రియుడు, అలంకార ప్రియుడు, నైవేద్య ప్రియుడు, భక్తజన వల్లభుడు. కోరిన వారి కొంగు బంగారమై కోరికలు ఈడేర్చే శ్రీ వెంకటేశ్వరుని వైభోగం నభూతో నభవిష్యతి. వెంకటాచల క్షేత్రంపై వెలిసిన శ్రీనివాసుడు బ్రహ్మదేవునికి పిలిచి లోక కళ్యాణం కోసం తనకు ఉత్సవాలు నిర్వహించాలని ఆజ్ఞాపించాడంట. ఆయన ఆజ్ఞ ప్రకారం బ్రహ్మదేవుడు శ్రవణ నక్షత్రం నాటికి ముగిసేలా తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాడట. తొలిసారిగా బ్రహ్మదేవుడు ఈ ఉత్సవాలను నిర్వహించడం వల్ల బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి పొందాయని ప్రతీతి. దసరా నవరాత్రులు జరిగే కన్యామాసంలో శ్రీ వెంకటేశ్వరుడు అర్చామూర్తిగా ఆవిర్భించిన శ్రవణ నక్షత్ర శుభ చక్రస్నానం నాటికి తొమ్మిది రోజుల ముందుగా నవరాత్రి బ్రహ్మోత్సవాలను ప్రారంభించడం ఆనాదిగా వస్తున్న ఆచారం. సూర్యచంద్ర మాసాల్లో ఏర్పడే వ్యత్యాసం వల్ల ప్రతి మూడేళ్లకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అందులో భాగంగా కన్యామాసం అంటే అధిక భాద్రపద మాసం. ఈ మాసంలో వార్షిక బ్రహ్మోత్సవం, దసరా నవరాత్రుల్లో ఆశ్వయుజంలో నవరాత్రి బ్రహ్మోత్సవం నిర్వహించడం కూడా ఆనవాయితీగా కొనసాగుతుంది. నవరాత్రి ఉత్సవాలు మాత్రం వైదిక ఆచారాలు ధ్వజారోహణం, ధ్వజావరోహణం లేకుండా ఆగమోక్తంగా అలంకారప్రాయంగా నిర్వహిస్తారు. ఎనిమిదవ రోజున మహారథం బదులు ఇదివరకు వెండి రథాన్ని ఊరేగించేవారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం నుంచి టీటీడీ తయారు చేయించిన స్వర్ణరథంపై స్వామివారి ఊరేగింపు జరుగుతూ వస్తుంది. రెండు వేల పన్నెండు పాత స్వర్ణరథం స్థానంలో కొత్త స్వర్ణరథం అందుబాటులోకి వచ్చింది. దీనిపై మలయప్ప స్వామిని ఊరేగింపు సేవ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తిరుమల బ్రహ్మోత్సవాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహన సేవ ఉంటుంది. వాటి యొక్క విశేషాలు ఏమిటో తర్వాత వీడియోల ద్వారా మీకు తెలియజేస్తాను.